హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 రోజుల పాటు అంటే రేపు ఎల్లుండి కూడా సెలవు ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. రేపు ఎల్లుండి కూడా విద్యా సంస్థలకు హాలిడే అని అయితే చెప్తున్నారు. వివరాలు చూస్తే కనుక ముస్లింల పర్వదినమైనటువంటి మొహర్రం పండుగ ఈ నెల 6న జరగనుంది. మొహర్రం నెల ప్రారంభమైన జూన్ 27వ తర్వాత 10వ రోజు ఈ పర్వదినం జరుపుకుంటారు. దీంతో రేపు 5వ తారీఖున తెలంగాణలో ఆప్షనల్ హాలిడే ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అయితే కనుక ఇంకా ఈ విషయంపై నిర్ణయం తీసుకోలేదంటున్నారు. ఇప్పటికే తెలంగాణలో అయితే కనుక ఆప్షనల్ హాలిడే ఇవ్వడం జరిగింది. ఇక రేపు ఆప్షనల్ హాలిడే సందర్భంగా విద్యా సంస్థలకు సెలవులపై కూడా స్థానిక సంబంధించి లోకల్ అధికారులు అయితే కనుక నిర్ణయం తీసుకున్నారు. రేపు ఎల్లుండి కూడా విద్యా సంస్థలకు హాలిడే ఉండనుంది. ఎలాగో ఎల్లుండి అంటే సండే ఉంటుంది కాబట్టి రేపు అయితే కనుక హాలిడే అయితే ప్రకటించబోతున్నారు. ఇక రేపు మొహరం పండుగ, ఎల్లుండి ఆదివారం కావడంతో 2 రోజులు కూడా విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చారు. ఇక యథావిధిగా మళ్ళీ తిరిగి సోమవారం నాడు అయితే కనుక పాఠశాలలు పునఃప్రారంభమవుతాయి. కాగా మరోవైపు తెలంగాణలో బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం బోనాల పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. ఇక ఈ మొహరం పండుగ సందర్భంగా అయితే కనుక రేపటి రోజున చాలా వరకు ఆప్షనల్ హాలిడే, చాలా వరకు ఆఫీసులకి విద్యా సంస్థలకి కూడా అన్నిటికీ కూడా ఆప్షనల్ హాలిడే. కొన్ని విద్యా సంస్థలకి అయితే ఇప్పటికే సెలవు అయితే ప్రకటించారన్నట్టు చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించి అయితే ఇంకా ఈ విషయంపై నిర్ణయం తీసుకోలేదు. ఒకవేళ ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే కనుక మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.